ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ఆ విధంగా ఇంకా తెల్లవారింది, అందరూ వచ్చారు. అప్పుడు ఆ వచ్చినప్పుడు వశిష్ఠ మహర్షి ఇంకా కూడా శిఖిధ్వజ మహారాజు ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు అనే విషయాన్ని గురించి తెలియజేస్తూ ఏమని అంటే, సర్గే స్ఫురద్భిర్మత్ పుణ్యైర్మన్యే సంప్రేషితో భవాన్ అలక్ష్యైః సంభృతైరద్రౌ బృహద్వాతైరి మాం బుధః. ఓ దేవపుత్ర, ఇలా జన్మ పరంపరా రూపమైనటువంటి ఈ సంసారము నా చేత గావించబడినటువంటి అదృశ్యాలై దీదీప్యమానములైనటువంటి పుణ్యముల చేతనే గొప్ప వాయువు చేత మేఘము కొట్టబడినట్లుగానే తాము ఈ పర్వతం పైకి పంపబడ్డారు నా యొక్క పుణ్యాల చేత. అనేక జన్మల నుండి చేసుకున్నటువంటి పుణ్యాల యొక్క పరంపర చేతనే తమరి యొక్క దర్శనం లభించింది. ఓ మహాత్మా, నేనిప్పుడు భాగ్యవంతులలో కూడా గొప్ప శ్రేష్ఠుడనై ఒప్పుచూ ఉన్నాను. ఎలాగంటే అమృత ప్రవాహాల వంటి మీ యొక్క వాక్యాలను వచించేటువంటి తమతోటి నాకు సాంగత్యము అనేటువంటిది అబ్బినది కదా. నకేచిన తదా భావాశ్చేతః శీతలయంతి మే రాజ్యలాభాధయోప్యేతే యదా సాధు సమాగమః. ఓ దేవా, తమ వంటి మహాత్ములతోటి సమాగమము అనేటువంటిది నాకు లభించింది. ఆ సమాగమము చిత్తాన్ని శీతలము ప్రసన్నము చేస్తూ ఉన్నది. ఆ విధంగా రాజ్యలాభము మొదలైనటువంటి ఇవన్నీ కూడా మరి ఏ ఇతర పదార్థాలు కూడా శీతలము వనర్పజాలదు. నిరర్గల రసోయత్ర సామాన్యేవ విజృంభతే ముక్తరాగాది మననం తత్కల్పన సుఖావహం. ఎలాగంటే సాధువుల యొక్క సమాగమమునందు, సాధుజనుల యొక్క సాంగత్యమునందు రాగము కానీ ద్వేషము కానీ అవన్నీ నశించిపోతాయి. అలా రాగద్వేషాదిరాహిత్యపూర్వకమైనటువంటి అపరిచ్ఛిన్న బ్రహ్మానందము దరిద్రులు మొదలగు సర్వజన సామాన్యమును కూడా ప్రకాశితమే అవుతూ ఉంటుంది.
అదే రాజ్యాది లాభమైనట్లయితే కేవలము కల్పనా మాత్రము చే నీచమైన అల్ప సుఖాన్ని కలుగజేస్తూ ఉండేటువంటిది అయి సర్వసామాన్యము కానిదే ఉంటుంది అని చెప్తూ, ఎలాగంటే ఓ దేవర్షి, సాధు సంగమున నా యొక్క విత్తమును ఎట్లా అంటే నా యొక్క చిత్తమున్నది కదా, ఆ చిత్తము ఎలా శీతలం చేస్తూ ఉన్నదో ఆ విధంగానే ఈ ప్రపంచమందలి రాజ్యలాభము మొదలైనటువంటి పదార్థాలు ఏవి కూడా నా చిత్తాన్ని ఇటువంటి ప్రసన్నతను పొం పొందించలేకపోయింది. ఎలాగంటే ఆ సాధు సాంగత్యమున రాగము మొదలైనటువంటివి నశించిపోయినవి. ఈ రాగాది రహితంగా అపరిచ్ఛిన్నమైనటువంటి ఎడతెగనటువంటి బ్రహ్మానందము దరిద్రుడు మొదలైనటువంటి సర్వజ సామాన్య జనులకు కూడా ఈ బ్రహ్మానందము అనేది విజృంభిస్తుంది కదా. అంటే రాజ్యలాభాదులైతే ఏం చేస్తాయి? కల్పనా మాత్రము చేతనే, అంటే కొద్దిగా కల్పించబడినటువంటి నీచమైనటువంటి తెంపు కలిగిన సుఖాన్ని ఇస్తుంది. అంటే సామాన్యులకు కాకుండా ఏ శ్రీమంతుకు మాత్రమే కలగజేస్తూ ఉన్నవి అని చెప్పగా చెప్పాడు చెప్పాడు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు రామచంద్రునికి ఇలా చెప్తూ ఉన్నారు. ఏమని? ఏవం వాదిని శైవాస్య వాక్యమాక్రి వాక్యమాక్షిప్య భూపతే భూయః ప్రోవాచ చూడాలా మునిదారక రూపిణి. అంటే ఓ రామ, ఇలా చెబుతూ ఉన్నటువంటి శిఖిధ్వజని వాక్యాలను ఆపివేసింది. ఆపివేసి ముని బాలక రూపంలో ఉన్నటువంటి చూడాల అతనితో ఇలా అంటూ ఉన్నది. ఏమని? ఆస్తామేష కథ తావత్ సర్వం తే వర్ణితం మయా త్వం మే కథయ హే సాధో కస్త్వమాద్రౌ కరోషి కిం కిం యత్పర్వవసాయనేయం భవతా భవతో వనవాసిత సత్యం కార్యం చ నో సత్యం వక్తుం జానంతి తాపసాహ. చూడాల ఏమంటుంది అంటే, ఓ రాజర్షి, ఇదంతా అట్లా ఉండనిమ్ము, నేను నా జన్మము మొదలుకొని వృత్తాంతమంతా నీకు తెలియజేశాను కదా, ఇంకా మీరు ఈ పర్వతంపై మీరేం చేస్తూ ఉన్నారు? ఎంతకాలం వరకు ఈ వనవాసం చేస్తారు? ఇటువంటి వనవాసము చేత ఏ కార్యాన్ని మీరు సాధింపదలుచుకున్నారో అదంతా కూడా సత్యంగా నాకు తెలియజేయండి. తాపసులు సత్యమే పలుకుతారు కదా, అసత్యాన్ని ఎప్పటికీ పలకరు అని చూడాలా అన్నది. అప్పుడు శిఖిధ్వజ మహారాజు ఇలా అంటూ ఉన్నాడు. దేవపుత్రోసి జానాసి సర్వమేవా యథాస్థితం లోకవృత్తాంత తద్ఘ్నోసి కిమన్యత్ కథయామ్యహం.
ఓ దేవపుత్ర, తాము తమరు లోక వృత్తాంతాన్ని మొత్తం కూడా ఉన్నది ఉన్నట్లుగా సమగ్రంగా ఎరిగి ఎరిగినవారు కాబట్టి ఇంక నేనేమి చెప్తాను? ఎందుకంటే సంసార భయము చేత, అంటే జనన మరణ రూపమైనటువంటి ఈ భయము చేత భయపడిపోయి నేను ఈ వనవాసం చేస్తూ ఉన్నాను. ఆర్య, నా విషయమే తమరంతా ఎరిగి ఉన్నారు. అయినప్పటికీ కూడా తమ యొక్క ఆదేశము చేత ఒకంత చెప్పుచూ ఉన్నాను. ఆత్మజ్ఞ, నేను శిఖిధ్వజుడును అనే పేరు కలిగిన రాజును. ఈ సంసారమునందు మరలా మరలా కూడా కలిగేటువంటి మరి చావు పుట్టుకల చేత నేను మిగులా భయముతో భయపడిపోయాను. అలా భయభీతుడనై రాజ్యాన్ని వదిలివేశాను, తపస్సు చేస్తూ ఉన్నాను. కాబట్టి తత్వజ్ఞ, ఈ సంసారమునందు సుఖదుఖాలు, జనన మరణాలు మళ్ళీ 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 కూడా జరుగుతూనే ఉన్నవి. జ పుట్టడము చావడము, సుఖము రావడము దుఃఖం అనుభవించడము, ఈ విధంగా మళ్ళీ మళ్ళీ కలుగుతూనే ఉన్నవి. కాబట్టి ఈ యొక్క అరణ్య మార్గముల యందు నేను తపాన్ని చేస్తూ తపస్సును చేస్తూ ఉన్నాను. కాబట్టి మహాత్మా, ఈ దిగంతాల యందు సంచరిస్తూ ఉన్నప్పటికీ కూడా, అంటే ఈ దిక్కుల యొక్క చివర భాగమున నేను సంచరిస్తూ ఉన్నా, ఉగ్రమైనటువంటి తపము చేస్తూ ఉన్నప్పటికీ కూడా దరిద్రుడు నిధిని పొందనట్లుగానే, మరి దరిద్రుడు దరిద్రంతో బాధపడేవాడు నిధిని పొందల, నిధిని పొందితే వాడు దరిద్రుడు కాదు, ధనవంతుడే అవుతాడు. అలాగనే దరిద్రుడు ధన ధనాన్ని పొందనట్లుగానే నేను ఒకంత కూడా విశ్రాంతినైనా పొందజాలకున్నాను. నేను ఎటువంటి ప్రశాంతతను కూడా పొందలేకపోతూ ఉన్నాను. అరణ్యాలలోనే ఉన్నాను. ఈ యొక్క దిక్కుల యొక్క అంచునే సంచరిస్తూ ఉగ్రమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్న పరమశాంతి అనేటువంటి విశ్రాంతి నాకు లభించల. ఓ సాధు, కుంఠిత యత్నుడనై నేను చేసేటువంటి ప్రయత్నం అనేటువంటిది సాఫల్యం కాల, అయినా ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఫల సహాయతారహితుడనై నాకు ఎటువంటి ఫలము కూడా లభించడం లేదు, ఏ సహాయము కూడా లేనివాడనై కీటకాల చేత భక్షింపబడినటువంటి వృక్షములాగానే, అంటే ఈ పురుగుల చేత కొట్టబడినటువంటి చెట్లలాగానే నేను ఈ యొక్క అరణ్యమునందు ఇలాగా క్షీణించిపోతూ ఉన్నాను అని చెబుతూ, అంటే ఈ అఖండమైనటువంటి తపక్రియను లెస్సగా ఆచరిస్తూ ఉన్నాను. దానివల్ల ఉపవాసాలు, దేవాతిథి పూజ మొదలైనటువంటి రూపమైనటువంటి దీని ద్వారా నేను శుష్కించిపోతూ ఉన్నాను.
అఖండమైనటువంటి తపక్రియను లెస్సగా ఆచరిస్తూ ఉన్నాను. ఒక దుఃఖము నుండి మరొక దుఃఖం అనేటువంటి సముద్రంలోకి పోతూనే ఉన్నాను. అమృతంతో సమానమైనటువంటి వేదములో చెప్పబడినటువంటి కర్మలకు సముచితమైనటువంటి ఉపాసన నాకు విశ్రాంతిని కలుగజేయడం లేదు. అది కూడా నాకు విషంలాగానే అనిపిస్తూ ఉన్నది అని చెప్పగా అప్పుడు బ్రాహ్మణ కుమారములు కుమార రూపంలో ఉన్నటువంటి చూడాల ఇలా చెప్తూ ఉన్నది. పితామహమహం పూర్వం కచాచిత్ స్పష్టవానిదం యత్క్రియా జ్ఞానయోరేకం శ్రేయస్సద్భూ సద్బ్రూహి మే ప్రభో. ఓ రాజర్షి, పూర్వము ఒకప్పుడు బ్రహ్మదేవుని గురించి నేను ఇలా అడిగి ఉన్నాను. ఓ ప్రభు, జ్ఞానము క్రియలు రెంటిల్లో ఏది శ్రేయోదాయకమైనది అని అడిగాను. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా చెప్పాడు. జ్ఞానం హి పరమం శ్రేయం కైవల్యం తేన వేత్వలం కాలాతివాహనాయైవ వినోదాయో దితాక్రియ. బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, వత్స, జ్ఞానమే పరమశ్రేయస్సు. ఎందుకు? ఇక్కడ మనం నేను అడిగినటువంటి ప్రశ్న ఏంటి అంటే జ్ఞానము గొప్పదా క్రియలు గొప్పవా అని ఈ రెంటిల్లో ఏది జీవునికి ఆ ఆ జిజ్ఞాసకి శ్రేయస్సును కలగజేస్తుంది అని అడిగితే బ్రహ్మదేవుడు ఇలా చెప్పాడు, ఓ వత్స, జ్ఞానమే పరమశ్రేయమై ఉన్నది. దాని చేతనే జీవుడు పూర్ణరీతి పూర్తిగా మోక్షభాగే అవుతాడు, మోక్షాన్ని అనుభవిస్తాడు. క్రియ అనేటువంటిది కేవలము స్వర్గము మొదలైనటువంటి నరకాలు, పాతాళ మరి పాతాళ మర్త్య స్వర్గలోకాలు అనేటువంటివి క్రియల ద్వారానే ఆ భోగాలు వినోదం కోసం కాలయాపన కోసం అని చెప్పబడింది. కాబట్టి ఎవరికైతే జ్ఞానము సంప్రాప్తి చెందలేదో అటువంటి వారికి క్రియనే ఆశ్రయించి ఉంటాడు. ఎలాగంటే పీతాంబరం లభింపనటువంటి వాడు కంబలిని త్యజిస్తాడా? పట్టు పీతాంబరం లేదు, అటువంటి వాడు తన దగ్గర ఉన్నటువంటి కంబలిని వదిలిపెడతాడా? వదిలిపెట్టడు కదా. అందుకే వాసనాయుక్తుడే అవడము చేత, అంటే వాసనలతో కూడుకొని ఉండడము చేత ఆ జ్ఞాని యొక్క సమస్తమైనటువంటి క్రియలు కూడా ఫలాలతో కూడి ఉంటూ ఉన్నవి. ఆ వాసనలు కనుక నశించిపోయినవా జ్ఞాని యొక్క సమస్త క్రియలు కూడా ఫలశూన్యాలే అవుతాయి, ఇంకా ఫలితాలను ఇవ్వవు. అంటే నీటి యొక్క తడపడము, నీటి చేత తడపకపోతే ఏమవుతుంది అంటే జలసేచనము అనేటువంటిది లేకపోతే ఫలసహితమైనటువంటి లత అయినా ఏ విధంగా ఉంటుంది అంటే ఫలాలు పువ్వులు అనేక వాటితో కూడుకున్నటువంటి లత, పచ్చగా ఉండేటువంటి లత కూడా ఏమవుతుంది, నీరు గనక అందకపోతే అది ఎటువంటి ఫలితాన్ని కూడా పొందలేరు. అలాగననే ఫలం ఇవ్వడానికి ప్రారంభించినటువంటి క్రియలే అయినప్పటికీ అన్నీ కూడా అవి వాసనల యొక్క అభావము చేతనే నిష్ఫలత్వాన్ని పొందుతూ ఉన్నవి. కాబట్టి శరదృతువునందు వర్ష ఋతువు యొక్క మేఘాదులు కనుక నాశమును చెందినట్లుగానే, అంటే ఇప్పుడు వర్ష ఋతువులో మేఘాలు ఎలా ఉంటాయి అంటే గాఢ గాఢమైనటువంటి పరివ్యాప్తమై ఉంటాయి. కానీ అదే శరదృతువులో అయితే మేఘాలు ఉండవు. అలాగే వాసన అనేటువంటిది ఏ కోరికల యొక్క వాసన అనేటువంటిది నశించిందో ఇంకా క్రియల యొక్క ఫలితం కూడా నశించిపోతూ ఉంటుంది. ఆ వాసనతోటే కోరిక చేతనే క్రియ చేస్తాడు, ఆ క్రియ యొక్క ఫలం అనేటువంటిది అనుభవిస్తాడు. మళ్ళీ కోరిక అంటే ఈ క్రియల యొక్క ఫలం నశించాలి అంటే వానికి కోరికే ఉండకూడదు. కోరిక నశించిందా క్రియల ద్వారా ఎటువంటి ఫలాలు ఉండవు అని చెబుతూ, అంటే స్వభావంగానే రెల్లు తీగకు ఫలము లేనట్లుగానే రెల్లు తీగ ఉన్నది, దానికి ఎటువంటి ఫలాలు ఉండవు. అంటే వాసనారహితమైనటువంటి క్రియ ఫలాన్ని ఇవ్వజాలదు కదా అని చెబుతూ భూతాలు ప్రేతాదులు గురించినటువంటి వాసనలు కలిగి ఉన్నబట్టే బాలుడు భయపడుతూ ఉంటాడు భూత ప్రేతాదులను చూస్తూ ఊహించుకుంటూ. అదే లేకపోతే చూడలేడు కదా. అలాగనే ఈ సుఖము దుఃఖములను గురించినటువంటి కోరికలతో కూడి ఉన్నటువంటి మూఢుడు మాత్రమే అటువంటి సుఖాన్ని దుఃఖాన్ని కూడా చూస్తూ ఉంటాడు, కానీ ఇతరమైనటువంటి వాడు కానే కాడు అని చెబుతూ వికసించినదే అయినప్పటికీ కూడా రెల్లు తీగ ఫలాన్ని కలగజేయదు. ఎందుకు? రెల్లు తీగకి పూలు వస్తాయి కానీ కాయలు కాయదు. అలాగే గొప్పదైనటువంటి ఆకారాలతో కూడి ప్రకాశిస్తూ ఉన్నటువంటి మహత్తరమైనటువంటి శుభక్రియ కూడా అశుభక్రియ ఏ గాని అయినా కూడా మరి జ్ఞానికి ఫలము అనేటువంటిది కలుగజేయజాలదు. ఎందుకు అంటే అది గొప్ప ఆకారాలతో కూడినటువంటి ప్రకాశిస్తూ ఉన్నటువంటి మహత్తరమైన శుభక్రియ కానీ అశుభక్రియ కానీ ఈ జ్ఞానికి, జ్ఞానముతో ఉన్నటువంటి వానికి, కోరికలు నశించిన వానికి ఏ క్రియ చేసినా కూడా ఫలం అనేటువంటిది కలుగజేయదు. వాసనాచేహానాస్త్వేవ నాహంకారాది రూపిణి అసత్యైవోదిత మౌర్ఖ్యాన్ మరుభూమా వివాంబుధి. వాస్తవానికి అహంకారము మొదలైనటువంటి రూపమైన అహంకారము మొదలగు రూపాలైనటువంటి వాసన ఏ ఒక్క వస్తువు కాను కానే కాదు. అది అబద్ధముగానే, మిథ్యగానే, మరుభూమి యందు సముద్రములాగానే అజ్ఞానము చేతన అటు ఉదయించినది అగుతూ ఉంటుంది. మరుభూమి యందు నీరు అలలు అలలుగా ప్రవహించినట్లుగానే, అంటే ఎడారిలో నీరు ఉన్నదా? లేదు. ఎండమాములలో నీరు ఉన్నదా? లేదు. అయినా కనబడడం లేదా? కనబడడం దాని యొక్క స్వాభావికం. అలాగననే ఇంకా అహంకార రూపమైనటువంటి వాసన ఏ ఒక్క వస్తువు కానే కాదు. అది అబద్ధంగానే అంటే కనబడుతూ ఉంటుంది. కానీ అక్కడ అజ్ఞానముచే మాత్రమే అది ఉదయించినట్లుగా ఉంటుంది, అసలు లేనే లేదు. యస్య మౌర్ఖ్యం క్షయం యాతం సర్వం బ్రహ్మేతి భావనాత్ నోదేతి వాసనా తస్య ప్రాజ్ఞస్యేవాంబుధిర్మరౌ. అంటే ప్రాజ్ఞునకు మరుభూమి యందు సముద్రము ఉదయించనట్లుగానే, ఏ విధంగా అంటే ఎండమాములు యందు అలలుతో కూడినటువంటి నీరు లేనట్లుగానే. ఎందుకు? ఎండమావి యొక్క తత్వం వానికి తెలుసు, దాని పట్ల వానికి మరి తెలివి ఉన్నది. కాబట్టి ఇక వాడు ఒకవేళ అలలుగా కనపడినా కెరటాలుగా కనపడినా అందులో నీరు లేదు అనే విషయం వానికి తెలుసు. అంటే అంతా కూడా బ్రహ్మమే అయి ఉన్నది. కాబట్టి అనేటువంటి ఈ భావన చేత ఎవని యొక్క అజ్ఞానమైతే నశించి ఉన్నదో అటువంటి జ్ఞానికి ఇంకా వాసన అనేటువంటిది ఉద్భవిస్తుందా? ఉద్భవించదు. అంటే సమస్తము కూడా బ్రహ్మమే అనేటువంటి భావన చేత ఎవని యొక్క అజ్ఞానమైతే నశించిపోయిందో అటువంటి ప్రాజ్ఞునికి ఈ యొక్క ఎండమావి ఎందు సముద్రములాగా ఇక ఎటువంటి వాసన ఎప్పటికీ కూడా ఉద్భవించనేరదు కదా అని చెబుతూ వాసనామాత్ర సంత్యాగ జరామరణ వర్జితం పదం భవతి జీవోంతర్భూయో జన్మ వివర్జితం. ఈ యొక్క వాసనా మాత్రమును కేవలము కోరికను లెస్సగా వదిలిపెట్టడమే అంతే. ఇక జరామరణ వర్జితమే అటువంటి వానికి ముసలితనము కానీ రోగాలు కానీ మరణము కానీ ఏమీ రాదు, దానిని కూడా వదిలివేస్తాడు. ఇంకా ఎప్పుడైతే దానిని ఈ జన్మ జర మరణాలను వదిలివేశాడో, కోరికలను వదిలివేశాడో వానికి మళ్ళీ పునర్జన్మ అనేటువంటిది ఉండదు. ఆ పునర్జన్మ మరో శరీరం అనేటువంటిది ఉత్పన్నం కాదు. ఆ కానటువంటి పరమపదము ఏమై ఉన్నది అంటే పరమ పురుషార్థ వస్తువు. ఏది? ధర్మార్థ కామాలు అనేటువంటివి ప్రాపంచిక సంబంధమైనవి. కానీ మోక్షము అనేటువంటి చతుర్థ పురుషార్థము మాత్రమే పరమ పురుషార్థ వస్తువు. అది జీవునికి ప్రాప్తిస్తుంది. ఎవడికైతే కోరికలు సంస్కారాలు నశిస్తాయో అటువంటి వానికి పరమపదము అనేటువంటిది ప్రాప్తిస్తుంది అని చెబుతూ, ఎలాగంటే వాసన మాత్రం యొక్క అంటే కోరికలను కేవలం వాటిని వదిలిపెట్టినప్పుడు జీవునికి ఇక ముసలితనం కానీ మరణము కానీ లేకుండా పోతాయి. పునర్జన్మ అనేటువంటిది మరో శరీర ఉత్పన్నం అనేది జరగదు. శాశ్వతమైనటువంటి ఆత్మపదమే సంప్రాప్తిస్తుంది అని చెబుతూ సవాసనం మనోజ్ఞేయం జ్ఞానం నిర్వాసనం మనః జ్ఞానేన జ్ఞేయమభ్యర్చ్య పుర పునర్జీవో న జాయతే. వాసనాసహితమైనటువంటి మనస్సే మనసు యొక్క స్వరూపమవుతుంది. వాసనారహితమైనటువంటి మనస్సు జ్ఞానరూపమే అయి ఉంటుంది. అంటే వాసనలతో కూడుకున్నటువంటి మనసు మాత్రమే మనసు యొక్క స్వరూపమవుతుంది. అదే వాసనలు నశించినటువంటి మనసు జ్ఞానరూపమే అవుతూ ఉన్నది. జ్ఞేయము చేత మరి అటువంటి జ్ఞానము చేత ఏ జ్ఞేయ వస్తువైతే ఉన్నదో ఆ పరమాత్మతత్వం అనేది సంప్రాప్తిస్తుంది. అటువంటి జ్ఞేయాన్ని పొందినటువంటి జీవుడు ఇంకా మరలా కూడా జన్మను పొందనేరడు కదా అని చెబుతూ, అంటే వాసన నశించిందా, వాసన నశించినటువంటి మనస్సే మనస్సు అని తెలియాలి. వాసన అనేటువంటిది నశించినటువంటి వాడు ఆ మనసు జ్ఞానవంతమే అవుతూ ఉంటుంది. అట్టి జ్ఞానము చేత జ్ఞేయమైనటువంటి ఆత్మను పొందాడనుకో జీవుడింక మరలా కూడా శరీరాన్ని ధరించుకుని రాడు అని చెబుతూ ఇంకా కూడా ఈ చూడాల ఇలా చెప్తూ ఉన్నది. జ్ఞానమేవ పరం శ్రేయ ఇతి బ్రహ్మాదయోపితే ప్రాహుర్మహాంతో రాజర్షే త్వం కిం జ్ఞానవాంసితః. ఓ రాజర్షి, బ్రహ్మదేవుడు ఈ విధంగా బ్రహ్మ బ్రహ్మ మొదలైనటువంటి మహాత్ములందరూ కూడా జ్ఞానమునే పరమశ్రేయంగా చెప్పారు. మీరు అజ్ఞాని వలె ఎలాగా ఇంకా ఇలా ఉన్నారు? ఇక్కడ దండము, ఇచ్చట కమండలము, ఇచ్చట వా ఆసనం మొదలైనటువంటి తపోరూపాలైనటువంటి అనర్థ విలాసాలయందు నీవెందుకు క్రీడిస్తూ కాలం గడిపివేస్తూ ఉన్నావు? కోహం కథమిదం జాతం కథం శామ్యతి చేతి బోహ రాజన్న వీక్షసే కాస్మాత్ కీమగ్న ఇవ తిష్టసి. ఓ రాజా, నేనెవరను? ఈ ప్రపంచము ఎలా ఉత్పన్నమైంది? ఏ ప్రకారము ఇది శమించిపోతుంది? ఈ మొదలైనటువంటి విషయాలను విచారించకుండా అజ్ఞానిలాగా ఎలా ఉన్నావయ్యా? ఓ రాజా, నేనెవడను? ఈ సంసారం అనేది ఎలా పుట్టుకొచ్చింది? ఇది ఎలా నశిస్తుంది అని ఈ ప్రకారమైనటువంటి విచారణను చేయకుండా అజ్ఞానిలాగా ఎందుకు ఇటువంటి స్థితిని పొంది ఉన్నావు?
కథం బంధ కథం మోక్ష ఇతి ప్రశ్నానుదాహరన్ పారావార విధం పాదాన్ కస్మాద్ రాజన్న సేవసే. బంధం ఎలా కలుగుతుంది, మోక్షము ఎలా సంప్రాప్తిస్తుంది మొదలైనటువంటి ప్రశ్నలను వేసుకోవాలి. తనను తాను విచారించాలి, శోధించాలి. తత్వం అనేటువంటి పదం యొక్క అఖండమైన వాక్యార్థాన్ని ఎరిగినటువంటి మహాత్ముల యొక్క చరణాలను, పాదాలను ఎందుకయ్యా సేవించకుండా ఉన్నావు? ఓ రాజా, బంధం ఎట్లు కలుగుతుంది, మోక్షం ఎట్లా లభిస్తుంది? ఈ ప్రకారమునైనటువంటి ప్రశ్నలను అడుగుచూ సంసార సముద్రం యొక్క పారావారాలు అంటే ఇరు తీరాలను కూడా తెలిసినటువంటి మహాత్ములైనటువంటి గురువుల యొక్క పాదాలను ఎలానయ్యా సేవించకుండా ఉన్నావు? దుస్పంద సంవిదా శైల కోటరే క్రియయ అనయ జీవితం క్షిపయన్ కిం త్వం శిలాకేట వదాస్థితః. బహిర్ముఖమైనటువంటి వృత్తి రూపమై ఈ యొక్క ప్రపంచంలో బహిర్గతమైన వృత్తి రూపంలో దుఃఖాన్ని ఇచ్చేటువంటి ఈ తపో తపస్సు అనే రూపకార్యమునందు శిల ఎందలి కీటకములాగానే, రాతి ఎందలి ఉన్న పురుగులాగానే ఈ పర్వత గుహల యందు నీ జీవితాన్ని నశింపజేసుకుంటూ ఎలా ఉన్నావయ్యా అని చెబుతూ, ఎలాగంటే ఈ యొక్క బహిర్గతమైనటువంటి వృత్తి రూపమే కదా ఈ క్రియ, నువ్వు చేసేటువంటి తపస్సు మొదలైనటువంటి క్రియ, ఈ క్రియల చేత జీవితం అంతా నష్టం చేసుకోవడం చేసుకుంటూ రాళ్లల్లో ఉన్న పురుగుల్లాగానే ఈ పర్వత గృహలయ గుహలయందు ఎందుకయ్యా ఇక్కడ పడి జీవిస్తూ ఉన్నావు? సాధూనాం సమదృష్టీనాం పరిప్రశ్నేన సేవయా సంగమేన చ సాయుక్తిర్లభ్యతే ముచ్యతో యాయ. సమదృష్టి కలిగినటువంటి సాధు మహాత్ములను ప్రశ్నించు. అలా ప్రశ్నించడం చేత వారిని సేవించు. వారిని సేవించడం చేత వారి యొక్క సాంగత్యం లభిస్తుంది. ఆ సాంగత్యము చేత జ్ఞానము అనేటువంటి ఉపాయం లభిస్తుంది. దాని చేత జీవుడు ముక్తుడవుతాడు. ఎలాగంటే ఏ యొక్క ఉపాయమైతే, ఏ యుక్తి చేతైతే జీవుడు ముక్తుడు కాగలుగుతాడో అటువంటి ఉత్తమ జ్ఞాన రూప ఉపాయము సమదృష్టి కలిగినటువంటి సాధు మహాత్ములను ప్రశ్నించడం చేతను, వారిని సేవించడం చేతను, వారి యొక్క సహవాస భాగ్యము చేతను, వారి యొక్క సాంగత్యము చేత లభిస్తుంది. గురువుతో సమంగా భుజిస్తూ క్లేశాలే ఇచ్చేటువంటి బహిర్ముఖ బహిర్ముఖమైనటువంటి వృత్తులను నిరోధించివేయు. గురుసేవా పరాయణుడవై మరి తద్గురు రూపమైనటువంటి ఇష్టార్థమున ఈ యొక్క పృథివీ బిలమున ఈ భూమి పలో ఉన్నటువంటి గోతులలో కీటకాలలాగా నిశ్చలంగా ఉండు అని చెబుతూ చెప్ అని చూడాల చెప్పింది అని శ్రీ వశిష్ఠ గురుదేవులు కాంతయా దేవరూపిణ్యా తయైవం ప్రతిబోధిత ఆశ్రుపూర్ణ ముఖ్యో వాక్యం శిఖిధ్వజ ఉవాచ. అప్పుడు ఓ రామచంద్ర, దేవరూపధారిణి యగు చూడాలా తన భర్తకిట్లు బోధింపడానికి బో బోధించింది. అలా బోధింపగా అతడు కన్నీటితో నిండినటువంటి కళ్ళతో ఆ అశ్రుపూరితముఖుడై ఇలా చెప్తూ ఉన్నాడు, ఇలా మాట్లాడాడు. శిఖిధ్వజి మహారాజు చెప్తూ ఉన్నాడు, అహోనుబోధితోస్మధ్యా చిరాత్పుర సుతత్వయా మౌర్ఖ్యాధార్య సమాసంగం ముక్త్వాహమవసం వనే. ఓ దేవపుత్ర, ఆహా, చిరకాలమునకు ఈరోజు నేను తమ చేత బోధింపబడి ఉన్నాను. నేను నా యొక్క అజ్ఞానము చేత మహాపురుషుల యొక్క సాంగత్యాన్ని వదిలి ఈ అడవి యందు ప్రవేశించాను, ఇక్కడే జీవిస్తూ ఉన్నాను. నా యొక్క పాపమంతా కూడా ఇప్పుడు నశించిపోయినది అని నేను తలుస్తూ ఉన్నాను. ఎలాగంటే తమరు స్వయంగా వచ్చి నాకు జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నారు. ఓ శ్రేష్టముఖ, తమరే మా గురువులు, తమరే మా తండ్రి, తమరే నాకు మిత్రులు, బంధువులు. నేను తమ శిష్యుడను, తమ పాదములకు నమస్కరిస్తూ ఉన్నాను. నాపై దయ చూపండి. యథాధారత తమం వేత్సి యస్మిన్ జ్ఞాతే న శోచ్యతే భవామి నిర్వృతో ఏన తద్బ్రహ్మోపదిశాసుమే. దేనినైతే తమరు సర్వమును కంటే కూడా శ్రేష్టము అని నమ్ముచున్నారో, దేనిని తెలియడం చేత జీవుడు ఇంకా కూడా మరలా దుఃఖాన్ని పొందకుండా ఉంటాడో, దేనిని నేను సుఖస్వరూపమున విశ్రాంతిని పొందుతాను, అటువంటి బ్రహ్మం యొక్క ఉపదేశాన్ని నాకు శీఘ్రముగా చేయండి అని అంటే, ఓ మహాత్మా, అత్యంత శ్రేష్టమైనటువంటి పద దానిని దేనిని నేను దేనిని తలంచుచూ ఉన్నావో, దేనిని ఎరిగినట్లయితే జీవుడు ఇంకా శోకింపకుండా ఉంటాడో, దేని చేతైతే నేను పరమ విశ్రాంతిని పొందగలను, అటువంటి బ్రహ్మమును గురించి శీఘ్రముగా నాకు ఉపదేశించండి అని ప్రార్థిస్తూ, ఘటజ్ఞానాదయో జ్ఞానే విభాగాః సంత్యనేకశః జ్ఞానానాం పరమం జ్ఞానం కతరత్తారకం భవేత్. జ్ఞానములలో ఘటము పటము మొదలైనటువంటి జ్ఞానములు అనేకాలు ఉన్నవి కదా, అనేక విభాగాలు ఉన్నవి కదా. కానీ వాటి అన్నింటిలోకి కూడా సర్వోత్తమమైనటువంటి జ్ఞానము అంటే సంసార దుఃఖాన్ని తరింపజేసేటువంటి జ్ఞానము అనేది అది ఎలా ఉంటుంది అని అడుగుతూ, ఎలాగంటే జ్ఞానాలు అన్నింటిలో కూడా ఏదైతే తెలుసుకోవాలో ఘటపటాది అంటే కుండ మొదలుకొని వస్త్రం వరకు కూడా అనేక జ్ఞాన విభాగాలు అనేవి ఉన్నవి కదా. కానీ వాటి అన్నింటిలో కూడా సర్వోత్తమమైనది, అన్నింటికంటే ఉత్తమమైనది జ్ఞానము అంటే సంసార దుఃఖాన్ని తరింపజేసేటువంటి జ్ఞానము ఏది అని అడగగా అప్పుడు చూడాల ఇలా చెప్తూ ఉంది. యద్యుపాదేయ వాక్యోహం రాజర్షే తద్వదామితే యుధా జ్ఞానమిదం కించిన్నా వక్ష్యేస్తాను కాకవత్. ఓ రాజర్షి, నా వాక్యములందు మీకు గనక శ్రద్ధ ఉన్నట్లయితే, అంటే నేను చెప్పేటువంటి విషయమునందు మీకు గనక శ్రద్ధ విశ్వాసము ఉన్నట్లయితే మీ ప్రశ్నకు అనుకూలమైనటువంటి సమాధానాన్ని గురించి నేను తెలియజేస్తాను. అలా గనక శ్రద్ధ లేదనుకో, స్థానువు ఎదుట కాకి శబ్దములాగానే, అంటే చెట్టు ముందు కాకి శబ్దించినట్లుగానే వృధా అయిపోతుంది కదా. నా వాక్యములప్పుడు వ్యర్థములే అవుతాయి కాబట్టి నేను జ్ఞానోపదేశాన్ని చేయను అని చెబుతూ, ఎలాగంటే ఓ రాజర్షి, నా వాక్యాల యందు నేను చెప్పేటువంటి మాటల యందు మీకు శ్రద్ధ కలిగిందనుకో, ఆ దానిచే మాత్రమే మీరు అడిగేటువంటి ప్రశ్నలకు అనుకూలమైనటువంటి సమాధానాన్ని గురించి తెలియజేస్తాను. అలా మీకు విశ్వాసం లేదనుకో, మరి అంటే మొద్దు ముందు కాకి అరిచినట్లుగానే నా యొక్క వాక్యము అనేటువంటిది వ్యర్థమైపోతుంది కాబట్టి నేను జ్ఞానోపదేశము చేయను. అనుపాదేయవ అని చెబుతూ, అనుపాధేయ వాక్యస్య వక్తుః పృష్టస్య లీలయా వజ్రంత్య ఫలతాం వాచంతామసి వాక్ష సంవిదః. అంటే వినోదం కోసం ప్రశ్నించేటువంటి వాడు శ్రద్ధ లేనటువంటి వానికి వాని పట్ల చెప్పేటువంటి వాని యొక్క వాక్కు చీకటిలో నేత్రజ్ఞానంలాగానే నిష్ఫలమైపోతుంది కదా అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.